సార్, మీరు
చెప్పండి.
మీరు రేపు మన కాలేజ్కి రావాలి.
ఆ, దేనికండి?
సర్ప్రైజ్. మన కాలేజ్కి వస్తే చెప్తా.
Oh surprise, I'll be there.
Yeah, ten o'clock sharp.
Nine thirty కల్లా అక్కడ ఉంటాను.
Sir రండి, చెప్తాను రండి మీరు.
ఎక్కడికండి? వస్తున్నా. Yeah, oh sorry. Yeah please. ఏదో సర్ప్రైజ్ అన్నారు, ఇంత గ్యాప్ ఎందుకండి సర్ప్రైజ్కి? అదేంటో ఇప్పుడే చెప్పేచ్చు కదా.
చెప్తాను రండి సార్.
చెప్తారని తెలుసు కానీ ఈ- ఏంటండి ఇది? ఆ, బాగుంది, బట్ అది కట్అవుట్, మళ్ళీ ఘన స్వాగతం ఎందుకండి ఇది?
బాగుంది కదా సార్? ఇంకా ఉంది, ఇంకా ఉంది
ఇంకా ఉందా? ఇంకా ఉండడం ఏంటమ్మా? ఏంటో
సార్. అక్కడే ఉండిపోయారంటే ఇంకా సర్ప్రైజ్ చాలా ఉంది.
సర్ప్రైజా?
యా రండి చూపిస్తా.
ఇంకేంటి సర్ప్రైజ్లండి? ఇంకో కట్అవుటా? ఎన్ని కట్అవుట్ ఉన్నాయి బాబు? Okay okay okay, cool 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 cool, సిరా సిరా, యా యా, సిరా సిరా. అంటే వీళ్ళంతా
సార్ మన యూనియన్ మెంబర్స్ సార్. మీరు వెళ్ళిన తర్వాత మేము వదలకుండా దీన్ని ఇంత చేసాం సార్.
ఆ, మన యూనియన్ మెంబర్సా?
స్పీచ్ కావాలి సార్.
ఏ స్పీచ్ అండి?
ఈ స్పీచ్ సార్.
ఆహా, ఆ స్పీచ్ నేను ప్రిపేర్ అవ్వలేదండి.
Please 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 sir, please please.
Okay okay okay, ఇస్తాను ఇస్తాను. Okay, please please come down. లైఫ్లో ఒక టైం తర్వాత లవ్ అనేది మర్చేస్తున్నారు నేను. Okay okay okay, calm calm down calm down. లైఫ్లో ఒక ఏజ్ తర్వాత పెళ్ళి అనేది ఏంట్రా నువ్వు? Please calm down.
Calm down, please please please, yeah, please please please
కొంచెం.
please please.
శ్లోకం నంబర్ ఫార్టీ ఎయిట్. లవ్ చేసుకునే వాళ్ళు సెల్ఫీ దిగే టైంలోను, పెళ్లి చేసుకున్న వాళ్ళు పెళ్లి ఫోటోల్లో మాత్రమే ఆనందంగా ఉంటారు. మిగతా టైం అంతా అస్సామే. చచ్చాక ఎలాగో బాక్స్ లోనే ఉంటాం. అట్లీస్ట్ బతికున్నప్పుడైనా అవుట్ ఆఫ్ the box లో బ్రతుకుదాం.
ఇల్లు ఆగట్లేదు, తిను ఆగట్లేదు.
ఫైనలీ మన స్లోగన్ ఏంటి సార్? చాలా గ్యాప్ రావడం వల్లే కదా ఈరోజు స్పీచ్ లో కొంచెం తడబడ్డారు.
అంటే నేను వేరే స్పీచ్ ప్రిపేర్ అయ్యాను కదా. But you rocked.
Thank you sir.
నేనేసిన ఇంత చిన్న విత్తనం ఇంత పెద్ద మర్రి చెట్టు అవుతుందని అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి.
సార్, మీకు ఇంకో విషయం చెప్పాలి.
ఇంకో విషయం కూడా ఉందా?
టెన్ డేస్ లో ఆంధ్ర యూనివర్సిటీలో ఒక పెద్ద కాలేజ్ ఫెస్ట్ ఉంది సార్. ఆ ఫెస్ట్ లో మనం మన ఫిలాసఫీ గురించి చెప్తున్నాం. జస్ట్ ఇమాజిన్ సార్, ఇక్కడ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్, అక్కడ ఫైవ్ థౌసండ్ మెంబర్స్ ఉంటారు.
ఓహో, five thousand members, very nice. I like your spirit.
Thank you sir. Me support ఉంటుంది కదా సార్?
ఎందుకుండదండి? ఎందుకుండదు? దీనికి ఫౌండర్ ఎవరు?
మీరే.
నేనే కదా. ఆ బుక్ రాసింది ఎవరు?
అది మీరే.
అదే ఆ రైటర్ నేనే కదా.
మీరే సార్.
తప్పకుండా నా ఫుల్ సపోర్ట్ మీకే ఉంటది. Don't worry, God bless.
Thank you so much sir.
నాకు చిన్న పనుంది, నేను వెళ్ళొచ్చా అండి?
Sure sir, sure.
Bye.
Bye sir. Thank you sir, thank you so much.
Hello, నేను పిచ్ హాస్పిటల్కి పది మీటర్ల దూరంలో ఉన్నాను.
ఎక్కడున్నావమ్మా?
ముందు మీరు ఎవరో చెప్పండి.
నేను అమృత వాళ్ళ నాన్నని.
అంకుల్ అంకుల్ సారీ, మీ నంబర్ నా దగ్గర లేదు. చెప్పండి.
పర్వాలేదు, అయినా నువ్వు అక్కడెందుకున్నావు?
తెలిసిన వాళ్ళు ఉన్నారు, చూద్దామని వచ్చానండి.
పంతులు గారు ముహూర్తాలు చూస్తానంటున్నారు. మీ వాళ్ళతో మాట్లాడేవా?
ముందు నేనే మీతో మాట్లాడాలండి. నేనే మీ ఊరు వస్తాను.
అలాగే బాబు, తప్పకుండా రా రా రా. కాళ్ళు కడుక్కో. అబ్బే సరిగ్గా కడుక్కోమ్మా.
అయ్యో అయ్యో పర్లేదండి, పర్లేదు, నేను కడుక్కుంటాను.
నువ్వు కడుగు, నీకెందుకు, నేను బాస్తాగా, నువ్వు కడుగు.
అయ్యో అంకుల్ ప్లీజ్,
అది ఇప్పుడు రా రా కూర్చో.
వద్దులేండి,
ఆ టవల్ ఇటు. నువ్వు వెళ్ళి భోజనాల ఏర్పాట్లు అవి చూడు.
సరే.
నువ్వు కూర్చో బాబు.
మీరు కూర్చోండి.
మీ అమ్మా నాన్నతో పెళ్లి విషయం మాట్లాడేవా?
నేను చెప్పేది మీరు కాస్త కంగారు పడకుండా వినండి. ఆ రోజు కళ్యాణ మండపం దగ్గర మీ అమ్మాయి నన్ను చూపించింది నన్ను పెళ్లి చేసుకోవడం కోసం కాదండి. ఈ పెళ్ళి అనే కాన్సెప్ట్ని కంప్లీట్గా అవాయిడ్ చేయడం కోసం. తనకి పెళ్ళొద్దని స్ట్రాంగ్గా ఒపీనియన్ క్రియేట్ అవ్వడానికి కారణం కూడా నేనేనండి.
బావా,
రారా. ఏంటిలా?
పెద్దానికి సంబంధం కుదిరింది బావా.
చాలా సంతోషం రా. అబ్బాయి ఏం చేస్తుంటాడు?
హైదరాబాద్లో మహేంద్ర కంపెనీలో జాబ్ చేస్తున్నాడు.
మంచి విషయం చెప్పావు, అదృష్టవంతుడివి. ఈ విషయం వెళ్ళి మీ అక్కతో చెప్పు.
అక్క, అక్క, పెద్దానికి సంబంధం కుదిరింది.
మా బామ్మర్ది కూతురికి పెళ్ళంట, పెళ్ళి.
మీ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం సార్. మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను. యాక్చువల్లీ ఆ విషయం చెప్దామని మీ దగ్గరికి వచ్చాను. మీ అమ్మాయిని మార్చి పెళ్లి చేసుకున్న బాధ్యత నాది, నన్ను నమ్మండి.
ఎలా నమ్మేది? ముందు ప్రేమొద్దన్నావు, తర్వాత పెళ్ళొద్దన్నావు, అలా అని అందరికీ నేర్పించావు. అది చూసి మా అమ్మాయి అసలు పెళ్ళే చేసుకోనుంది. మనం ఉండే ఈ పెద్ద భూమి కూడా ఒక పద్ధతి ప్రకారం తిరుగుతూ ఉంటుంది. పద్ధతి అనేది సృష్టిలోంచే వచ్చింది. అలాంటి సృష్టిని కాదని మీరు ఇలా ఎలా డెసిషన్ తీసుకుంటారయ్యా?
పద్ధతిగా తిరిగే భూమికి కూడా అప్పుడప్పుడు భూకంపాలు వస్తూ ఉంటాయి సార్. సర్దుకుపోవడానికి టైం పడుతుంది, కొంచెం టైం ఇవ్వండి సార్. నేను బయలుదేరతాను, ఉంటానండి.
భోంచేసెళ్ళు బాబు.
ఏరా చైతు, నువ్వు ఎప్పుడొచ్చావు?
పొద్దున్నే దిగాంలే భయ్యా.
తెలిసిందా, వైజాగ్ లో మన ఆర్ట్కి ఫ్యాన్స్. మనం ఏది గీసినా ఏలం పాటేసేస్తున్నారు. హే విరాట్ బ్రో, లేట్ ఏంటి bro? Come on enjoy the party, come on. వస్తున్నా బ్రో.
ఎవరో పిలవలేదు బ్రో.
పిలిచింది నన్ను బ్రో. Coming coming.
నా వల్ల ఇబ్బంది పడిన మనిషి నన్ను భోంచేసి వెళ్ళమండం ఏంట్రా? ఈరోజు కూతురికి పెళ్లి చేస్తున్నానని ఒక తండ్రి ఆనందాన్ని చూశాను. కూతురికి పెళ్ళవదేమో అని చెప్పి ఇంకో తండ్రి బాధని చూశాను. ఆ భయానికి బాధకి కారణం నేనే. అందుకే నేను స్టార్ట్ చేసిన దాన్ని నేనే ఏం చేయాలి, లేదంటే ఆ తప్పు నాకు లైఫ్ లాంగ్ ఒక గిల్ట్ లాగా మిగిలిపోతుంది.
విషయం అమ్మాయికి చెప్పొచ్చు కదా బావా.
ఏంటో చెప్పేది? ఆ అమ్మాయి నన్ను కలిసినప్పుడు ఏమంటుందో తెలుసా? Sir you're great sir, sir your తోప్ sir, sir ఇది సార్, సార్ అది సార్ అని అలా అంటుంటే ఆ అమ్మాయికి ఏంటో చెప్పేది? సరే నువ్వు చెప్పినట్టే ఆ అమ్మాయికి చెప్పానే అనుకో, చెప్పానే అనుకో, కన్విన్స్ అవ్వకపోతే కన్విన్స్ అవ్వకపోతే తను ఇంకా లైఫ్ లాంగ్ నన్ను నమ్మదు. ఆ రిస్క్ నేను తీసుకునేరా బాబు, నా వల్ల కాదు.
మరి ఇప్పుడు ఏడు చేద్దాం ఉంటావు బావా?
ఎట్టి పరిస్థితుల్లో ఆ మీటింగ్ జరగకూడదు. ఆ మీటింగ్ జరగకూడదు అంటే వాళ్ళు మారాలి. వాళ్ళు మారాలంటే ఈ విషయంలో అమృత బ్రెయిన్ ఆఫ్ చేసి హార్ట్ ఆన్ చేయాలరా. ఏ ఆపే.
ఇప్పుడు అర్థమవుతుందిరా ఆంజనేయ స్వామి విగ్రహం ఊరు చివర ఎందుకు పెడతారా అని.
ఎందుకు బావా?
మన ఆంజనేయ స్వామికి పెళ్లి కాలేదు కదా, అందుకే ఊరు చివర ఉండి కాపలా కాయమంటారు. నాన్న బర్త్డే.
రే త్వరగా తాగండి రా, మా ఆవిడ ఫోన్ చేస్తుంది.
అమ్మా ఒకసారి నాన్నకు ఫోన్ ఇవా.
ఏరా? ఏమండి? అబ్బాయి.
హలో విరాట్.
నానా, అది
అది
హ్యాపీ బర్త్డే నానా.
ఆ, ఎరా ఏమన్నా తాగున్నావా?
అయ్యి బాబు, తాగడం బాబు, చెప్పాలనిపించింది చెప్పాను అంతే.
ఆ, సరే సరే, త్వరగా ఇంటికి రా.
సరే అండి, బాయ్.
ఏంటి ఈడు బర్త్డే విషెస్ చెప్పి షాక్ ఇస్తున్నాడు?